మొన్న చెత్త మీద చేయి పెట్టో ఏది చేసి మొత్తం ఏం చేయలేదు. నీట్గా కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని మీరు చేయాలి, కానీ ఈ అనాసంగా చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మేము పిల్లలు చిన్న పిల్లలు పెట్టుకొని కష్టపడడం ఇల్లు అది మాకు ఇంతవరకు అది మనకి కాదు. ఇల్లు డబల్ రూమ్ మాకైతే వద్దు, మా గుడిసెనే మాకు కావాలి అన్నట్టు. ఇది మాత్రం కాని పని. మా జోలు ఇంటికి వస్తే మాత్రం మర్యాద ఉండదు, అందుకు చెప్పు దెబ్బలే ఉంటాయి అంతే.
ఇప్పటివరకు అధికారులు వచ్చిందా మీ దగ్గరికి?
ఎవ్వరు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు రావడం మనకు. ఎవరు రాలే.
ఏమంటున్నారు వచ్చి?
వచ్చి మాకు గుల్ల కొడతాం చేస్తామంటే కాని పని అది. మేము రూపాయి రూపాయి కూలబెట్టి కట్టిన ఇల్లు మాకు, మా గుడిసెనే మాకు కావాలి. నీ డబ్బులు రేపు వద్దు, మాకు ఏదొద్దు.
ఏమన్నా మార్కు పెట్టిల్లా ఇంటింటికి?
ఇంటికి అయితే ఇటు సైడ్ అవుతుంది, ఇక్కడ సైడ్ ఇంకా కాలేదు, సర్వే చేస్తుంది అది ఇది అని అంటున్నారు. మొన్న ఎంఆర్ఓ కూడా అబద్ధం ఆడింది, వచ్చింది పోయింది, 2 రోజులు వచ్చిపోయింది, కానీ ఇది కాలేదు. కానీ మొన్న అయితే అక్కడ రాలేదని అంటుంది. మరి
మరి ఎట్లా ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? ఎందుకు చేస్తుండదు?
రేవంత్ రెడ్డి గారు ఏం మానలే మరి, కానీ కూలగొడతామని అంటున్నారు. మరి
ఎందుకు ఈ ప్రభుత్వం ఇట్లా ఎందుకు చేస్తుంది? మీరు ఎన్ని ఏళ్ళు బట్టి ఉంటారు ఇక్కడ?
దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఈడ, 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఈడ అయితే మేము. కానీ కాదు, మా ఇంటి జోలికి వస్తే మాత్రం మాకు ఇది ఉండదు, మా జోలికి రావద్దు వాళ్ళు. మొన్న చెత్త మీద చేయి పెట్టో ఏది చేసి మొత్తం ఏం చేయలేదు. నీట్గా కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని మీరు చేయాలి, కానీ ఈ అనాసంగా చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మేము పిల్లలు చిన్న పిల్లలు పెట్టుకొని కష్టపడడం ఇల్లు అది మాకు ఇంతవరకు అది మనకి కాదు. ఇల్లు డబల్ రూమ్ మాకైతే వద్దు, మా గుడిసెనే మాకు కావాలి అన్నట్టు. ఇది మాత్రం కాని పని. మా జోలు ఇంటికి వస్తే మాత్రం మర్యాద ఉండదు, అందుకు చెప్పు దెబ్బలే ఉంటాయి అంతే.
ఇప్పటివరకు అధికారులు వచ్చిందా మీ దగ్గరికి?
ఎవ్వరు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు రావడం మనకు. ఎవరు రాలే.
ఏమంటున్నారు వచ్చి?
వచ్చి మాకు గుల్ల కొడతాం చేస్తామంటే కాని పని అది. మేము రూపాయి రూపాయి కూలబెట్టి కట్టిన ఇల్లు మాకు, మా గుడిసెనే మాకు కావాలి. నీ డబ్బులు రేపు వద్దు, మాకు ఏదొద్దు.
ఏమన్నా మార్కు పెట్టిల్లా ఇంటింటికి?
ఇంటికి అయితే ఇటు సైడ్ అవుతుంది, ఇక్కడ సైడ్ ఇంకా కాలేదు, సర్వే చేస్తుంది అది ఇది అని అంటున్నారు. మొన్న ఎంఆర్ఓ కూడా అబద్ధం ఆడింది, వచ్చింది పోయింది, 2 రోజులు వచ్చిపోయింది, కానీ ఇది కాలేదు. కానీ మొన్న అయితే అక్కడ రాలేదని అంటుంది. మరి
మరి ఎట్లా ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? ఎందుకు చేస్తుండదు?
రేవంత్ రెడ్డి గారు ఏం మానలే మరి, కానీ కూలగొడతామని అంటున్నారు. మరి
ఎందుకు ఈ ప్రభుత్వం ఇట్లా ఎందుకు చేస్తుంది? మీరు ఎన్ని ఏళ్ళు బట్టి ఉంటారు ఇక్కడ?
దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఈడ, 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఈడ అయితే మేము. కానీ కాదు, మా ఇంటి జోలికి వస్తే మాత్రం మాకు ఇది ఉండదు, మా జోలికి రావద్దు వాళ్ళు.